అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఆరో వచనం. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. నీ దేవుడైన యెహోవాకు నువ్వు ప్రతిష్ఠిత జనము. దేవుడు నిన్ను ఆయన జనముగా నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి అంటున్నాడు. చూడండి, అంటే భూమి మీద ఎంతోమంది జనాలు ఉన్నారు, ఎంతోమంది మనుషులు ఉన్నారు. అయినప్పుడు కూడా ఆ సమస్త జనముల్లో నుండి కూడా నిన్ను ఎంచుకున్నాడు. నిన్ను వాళ్ళందరికంటే కూడా ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. అంటే భూమి మీద ఎంతమంది జనాలు ఉండగా దేవుడు నిన్ను పట్టుకున్నాడు, నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను ఈ భూమి మీద ఉన్న జనాలందరికంటే ఎక్కువగా ఎంచినాడు. Praise the lord. నిన్ను ఎక్కువగా ఎంచి ఆయనకు స్వకీయ జనముగా చేసుకున్నాడు. అంటే స్వకీయ జనము అంటే సొంత జనముగా చేసుకున్నాడు, అంటే నా సొంతము, నా బిడ్డ అని చేసుకున్నాడు అన్నమాట. Praise the lord. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఆయన స్వకీయ జనము. Praise the lord. నీకు తెలుసా, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు ఒక ఉద్దేశాన్ని బట్టి. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది కాబట్టి. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు ఎందుకంటే నువ్వు ఆయన సేవ చేయాలి కాబట్టి, ఆయన పని చేయాలి కాబట్టి, ఆయన పరిచర్య చేయాలి కాబట్టి, ఆయన కొరకు బ్రతకాలి కాబట్టి, ఆయన కొరకు పని చేయాలి కాబట్టి. Praise the lord. ఊరికే దేవుడు ఎవరిని పడితే వాళ్ళని ఏర్పరచుకోడు. ఒకరిని ఏర్పరచుకున్నాడు అంటే దాని వెనకాల ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు, ఒక ప్రణాళిక అనేది ఉంటుంది. Praise the lord. కాబట్టి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను పట్టుకున్నాడు. ఈ వాక్యం ఎంతమంది యొద్దకైతే వెళ్తుందో, ఈ వాక్యం ఎవరెవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన స్వకీయ జనముగా చేసుకున్నాడు. లేకపోతే ఈ వాక్యం వాళ్ళ దగ్గరికి వెళ్ళదు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి అని. భూమి మీద ఉండే సమస్త జనముల కంటే నిన్ను ప్రత్యేకంగా దేవుడు ఎక్కువగా ఎంచుకున్నాడు, నిన్ను తనకు స్వకీయ జనముగా చేసుకున్నాడు అని చెప్పి చెప్తున్నాడు కదా. అందుకే అందరి దగ్గరికి ఈ వాక్యం పోదు. దేవుడు ఎవరెవరినైతే ఎన్నుకున్నాడో, ఎవరినైతే ఆయన స్వకీయ జనంగా చేసుకున్నాడో వాళ్ళ దగ్గరికి మాత్రమే ఈ వాక్యము వెళుతుంది. Praise the lord. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకండి, పూర్తిగా ఫస్ట్ వాక్యం వినండి, చూడండి. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో ఏం చెప్తున్నాడు, నేనేం చేయాలి ఆలోచించండి. Praise the lord. దేవుడు మీరు సర్వజనముల కంటే విస్తార జనమని దేవుడు మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకోలేదు. నిజానికి చూసుకుంటే సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా, ఎక్కువ తక్కువే కదా. మీరు ఎక్కువ జనము అని చెప్పేసి దేవుడు పట్టుకోలేదు, ప్రేమించలేదు. నువ్వు తక్కువని తెలుసు, నువ్వు తక్కువే, కానీ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. Praise the Lord. ఒక విషయం నేను చెప్తాను ఏమంటే, దేవుడు ఏర్పరచుకున్న తర్వాత మనం పూర్తిగా దేవుని మార్గంలోకి వెళ్ళిపోతే, పూర్తిగా మన ఆలోచనలు, తలాంతులు, క్రియలు అన్నీ సమస్తము కూడా దేవుని ఆలోచనను బట్టి దేవునికి అప్పజెప్పుకుంటే, పూర్తిగా మనం దేవునికి విధేయత చూపిస్తే, నీ పరిస్థితులు ఎలా ఉన్నా, నీ స్థితిగతులు ఎలా ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, దుఃఖపడుతున్నా, వేదన పడుతున్నా, లేకపోతే ఇంక బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, ఇంకా ఎలాంటి స్థితిలో ఉన్నా నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నువ్వు దేవునికి నీ జీవితాన్ని అప్పచెప్పుకుంటే. లేదని నీ చేతిలోనే పెట్టుకుంటే అది అలాగే ఉంటుంది. Praise the Lord. కాబట్టి నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్పుకో. ఎందుకంటే దేవుడు నిన్ను తన స్వకీయ జనంగా ఏర్పరచుకున్నాడు కాబట్టి ఇంకా నీ చింతలన్నీ ఆయన మీద వేసాయి, నీ ఆలోచనలన్నీ ఆయన చేతికి ఇచ్చేసాయి. నీ కష్టాల బాధలు ఏమన్నా ఉన్నీళ్ళు అన్నీ సమస్తం కూడా, తండ్రి నన్ను నీ స్వకీయ జనంగా ఏర్పరచుకున్నావు కదా, ఇదో నా జీవితంలో ఈ కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, సొప్పులు ఉన్నాయి, ఈ కన్నీళ్ళు ఉన్నాయి, మొత్తం సమస్తము నీకు ఇచ్చేస్తాను. ఎందుకంటే నేను ఇప్పటి నుంచి నీ స్వకీయ జనము కదా, నీ బిడ్డను కదా, నీ సేవకుడును, నీ సేవకురాలను కదా, కాబట్టి ఇదో తీసుకోండి, నాకు తెలియదు, ఇంకా నేను ఇవన్నీ నేను మోయను, ఇదో మీరే తీసుకోండి, మీరే మోయండి. ఇక నుంచి నా మనసు పూర్ణంగా మీ పైన ఆనుకునేలా నేను జీవిస్తా. అలా చేస్తే ఏమవుతుంది? ఎవని మనసు అయితే ఆయన మీద పూర్ణంగా ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని దేవుడు చెప్పాడు. కాబట్టి అలా ఆనుకోండి, ఆయన పైన ఆనుకోండి, ఆయన చూసుకుంటాడు సమస్తము, మీరు భయపడే పని లేదు. ఎందుకంటే నిన్ను సృష్టించకముందే దేవుడు నీ ప్రతి అవసరాన్ని సిద్ధం చేసి పెట్టినాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి వాక్యాన్ని స్కిప్ చేయొద్దండి, నెగ్లెక్ట్ చేయొద్దండి. దేవుడు నీతోని స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు, దేవుడిని నేర్పరుచుకున్నాడు, ఆయన సేవ కొరకు పిలుస్తున్నాడు. ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు రావడానికి మీరైతే కృపనిచ్చారు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, సమస్త జనముల్లో నుండి కూడా నాయన ప్రభా మమ్మల్ని అయితే మీరు మీ ప్రతిష్టత జనముగా చేసుకొని నాయన ప్రభా నన్ను మమ్మలను ఎక్కువగా ఎంచి దేవా మీకు స్వకీయ జనముగా ఏర్పరచుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయ్యా, మీకు స్వకీయ జనముగా మీ బిడ్డలుగా మీ సేవ చేయాలని ఆశపడుతున్నాము తండ్రి. అందుకే కదా మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు. కాబట్టి తండ్రి, మీ సేవ చేసే విషయంలో మా జీవితంలో ఉన్న ప్రతి కష్టము, బాధ, కన్నీరు, వేదన సమస్తం అన్నీ కూడా మీపైనే వేస్తున్నాం, మీపైనే ఆనుకుంటున్నాం. కాబట్టి మీ ఇష్టం, మీ చిత్తం మా జీవితంలో మీ కార్యములు మీరు జరిగించండి. అయ్యా, ఈ వాక్యం విని కూడా మీకు లోబడిన వారు ఎవరన్నా ఉంటే అయ్యా వారిని మరొకసారి మీ వైపుకి ఆకర్షించుకోండి.
మీకు లోబడేలా చేసుకోండి, సహాయం చేయండి. మీ సేవను మా అందరి ద్వారా జరిగించుకోమని, బలపరచమని, సహాయం చేయమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, గణపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.